Devara Glimpse ఎప్పుడైతే యూట్యూబ్లో అడుగుపెట్టిందో సెన్సేషన్ బ్లాక్ బస్టర్ వైబ్స్ వస్తున్నాయి అందరికీ. ఈ సినిమా ఏప్రిల్ ఫిఫ్త్న రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి గ్లిమ్స్ యూట్యూబ్లో రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా ఫ్యాన్స్ అందరూ ఈ సినిమా చూసేందుకు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. గ్లిమ్స్ అంతా కూడా గూస్బమ్ షార్ట్సే. ఎంట్రీ దగ్గర నుంచి ప్రతి ఒక్క విజువల్, ఆ సముద్రంలో పడవ విజువల్స్ కానివ్వండి, అండర్ వాటర్లో పెట్టినటువంటి షార్ట్ విజువల్స్ కానివ్వండి, ఆ దొంగలు షిప్ను దోచేస్తూ పైకెక్కుతున్నటువంటి షాట్, ప్రతి ఒక్క షాట్ ఇది ఒక హాలీవుడ్ డైరెక్టర్ షూట్ చేశాడా, దీంట్లో ఇది ఇంత హాలీవుడ్ లెవెల్ ఆఫ్ మేకింగ్ ఉంది ఏంటి, ఎన్టీఆర్ గారిని ఇంత ఇంటెన్స్గా నాకు తెలిసి రాజమౌళి గారి తర్వాత మళ్ళీ కొరటాల శివ గారు ఆ రేంజ్లో ప్రజెంట్ చేశారు. అంతే లెవెల్లో ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్ చూస్తుంటే గూస్ బంప్స్ కలిగిస్తుంది. సోషల్ మీడియాలో ఇంకొక న్యూస్ కూడా వైరల్ అవుతుంది భయ్యో, ఈ యొక్క సినిమాలో ఎన్టీఆర్ గారు డబల్ రోల్ యాక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి దేవరలో కనిపించినటువంటి ఈ ఎన్టీఆర్ ఏదైతే ఉన్నారో మీరు చూస్తున్నారో ఈ ఎన్టీఆర్ తండ్రి పాత్ర, మరి కొడుకు పాత్ర ఏముండబోతుంది అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. సో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇవన్నీ షార్ట్స్లో కంటే మనకి కొడుకు షార్ట్ అనేది ఇది అందరూ ఈ నావలో ఏదైతే ఇక్కడ మనం చూస్తున్నామో బ్యాక్గ్రౌండ్, ఇక్కడ ఇది కొడుకు అని చెప్పేసి అంటున్నారు. సో ఇది కొడుకు పాత్ర మనం చూసింది, ఇది ఎన్టీఆర్ గారి ఫాదర్ క్యారెక్టర్. సో ఇదంతా కూడా ఫాదర్ క్యారెక్టర్ ఫైట్ చేస్తుందని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. అలాగే ప్రతి ఈ లుంగి వేసుకున్న గెటప్ మనం ఏదైతే మనం మొన్న ఒక లుక్ వచ్చింది, ప్యాంటు వేసుకున్న ఒక లుక్ వచ్చింది కదా, అది కొడుకు లుక్ అని చెప్పేసి తెలుస్తుంది. సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్గా మారింది. ఎంతవరకు నిజమో తెలియదు కానీ డబల్ రోల్లో కనిపించబోతున్నారు. ఆ డబల్ రోల్ తాలూకు ట్విస్ట్ ఏంటో అనేది కొరటాల శివ గారే దేవర వన్లో చూపించబోతున్నారు. సో ప్రస్తుతం మనం ఏవైతే Devara Glimpse తాలూకు ఫైట్స్ కానీ విజువల్స్ కానీ ఏదైతే మనం ఎన్టీఆర్ గారిని చూసామో అదంతా కూడా తండ్రి పాత్ర పోషించేటువంటి ఎన్టీఆర్. సో మరి దేవర తాలూకు కొడుకు ఎలా ఉండబోతున్నాడు? దేవరానే ఇంత భయంకరంగా ఉంటే దేవర కొడుకు పాత్ర అంటే ఇంకొక ఎన్టీఆర్ తాలూకు క్యారెక్టర్ ఎంత గూస్ బంప్స్ కలిగించేలా ఉంటుందని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా ఆ డబుల్ రోల్ తాలూకు పర్ఫార్మెన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి చూడాలి, దేవర పార్ట్ వన్ రిలీజ్ అయిన తర్వాత డబుల్ రోల్ కనుక ఉంటే ఖచ్చితంగా రికార్డ్స్ అన్నీ కూడా మడతెట్టేసి పాడేస్తాడు భయ్య ఎన్టీఆర్.